వేగేసిన నరేంద్ర వర్మరాజు విమర్శించారు. టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హిందువుల మనోభావాలంటే లెక్కలేదు, దేవదేవుడిని కూడా రాజకీయాలకు వాడుకునే స్థాయికి వైసీపీ నేతలు దిగజారారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోలను చెప్పులు, షూలు వేసుకుని నినాదాలు చేస్తున్నారని విమర్శించారు.
హిందువుల మనోభావాలను దెబ్బతీసి వెంకటేశ్వర స్వామి ఫోటోలను కూడా చెప్పులతో సభలో ప్రదర్శించి బయటికి వచ్చి బుకాయించి మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి ఈరోజు అడ్డంగా మీరందరూ దొరికిపోయారే, మీకేమాత్రమైన బుద్ధి జ్ఞానము ఆ దేవుడు ప్రసాదించాడా, లేదంటే మీ దగ్గర నుంచి ఆయన తీసేసుకున్నారా? మీరు ఎదుటోడిని ప్రశ్నించే అర్హత మీకుందా? ఒక్కసారి ఆలోచించండి ప్రజా ప్రతినిధుల. స్వామిలో మీకు ప్రజల్ని పాలించే హక్కు అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇటువంటి పార్టీని ప్రజలు గమనించండి. ఒక వైసీపీ పార్టీ లేకపోతే తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు అధికారంలో, జనసేన పార్టీ ఉండొచ్చు అధికారంలో, కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు అధికారంలో. ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం చేసింది. అలాగే భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో అధికారంలో చేస్తూ ఉంది. ఆల్రెడీ ఇండియా ఎలా ఉండాలని ప్రూవ్ చేసుకున్న పార్టీ. ఏ పార్టీ అయినా పాలించవచ్చు, కానీ మీరు పాలించటానికి అర్హత లేని పార్టీ ఒకటి ఉంది అంటే మన ఆంధ్రదేశంలో కాదండి, భారతదేశంలోనే ఒకటి ఉందంటే అది వైసీపీ పార్టీ అని మేమందరం అనుకుంటా ఉన్నాం ఈరోజు.